Good morning kings, good morning daddies. ఇప్పుడు మనం ఒక పాత వాగ్దానం గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు గతంలో మీరు కష్టపడిన కష్టం గురించి మాట్లాడబోతున్నాను. మనం ఇచ్చిన మాట గురించి చెప్పుకోబోతున్నాం. అదేంటంటే, నేను ఏదైనా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి, ఏదైనా ఒక ప్లాన్ తీసుకొచ్చి, ఈ రిఫరల్ తీసుకోండి, లేదా ఈ పని చేయండి, లేదా ఇలా చేయండి అని ఒక వాయిస్ ఇస్తే ఆ వాయిస్కి స్పందించి వెంటనే వర్క్లోకి వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వెంటనే ఇంకేమీ ఆలోచించుకుంటా డాడీ చెప్పారు అంతే మనం చేసేద్దాం అని వచ్చిన వాళ్ళు గతం నుంచి నేటి వరకు చాలామంది ఉన్నారు. మరి నేను చెప్పిన వెంటనే పనిలోకి వచ్చిన ఆ పిల్లల్ని నేను ఎంత బాగా చూసుకోవాలో నా మీద ఉండాల. కాబట్టి వారందరికీ నేను ఒక ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని ఆయన చెబితే చేస్తారు అని ఎవరైతే మీరందరూ పైన చెప్పి చేశారో మీ మాట నిలబడుతుంది. అంటే కష్టపడిన వారిని గుర్తిస్తున్నాను. ఉదాహరణకి ఉదాహరణకి మన బీసీటీ ఎక్స్చేంజ్లో బీవీహెచ్ గురించి కూపన్స్ చేస్తే మీరు ఇన్ని ఎన్ని కూపన్ చేస్తే మీరు ఈ మీటింగ్కి వస్తారు, వాళ్ళకి ఈ విధమైన బెనిఫిట్స్ ఉంటాయని నేను కొంచెం చెప్పడం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ లెవెల్స్ ఇచ్చాను కూపన్స్ క్రియేట్ చేసుకున్న విధానం. థర్డ్ లెవెల్లో వెయ్యి యాభై ఆరు చేసిన వాళ్ళకి నేను ఇలా చేస్తాను, ఏదో మంచి చేస్తాను, లేదా రేపు ముందు వచ్చిన బండిని వాళ్ళకే ఇస్తానని చెప్పాను. కాబట్టి అలా ఎవరైతే ఆ రోజు చేశారో వాళ్ళకి వెహికల్ ఓకే, కానీ అలా చేసినందుకు నేను మళ్ళీ పర్సనల్గా గుర్తు పెట్టుకొని ఓ లైఫ్లో ఎస్ డాడీ మాట విన్నాను కాబట్టి నాకు ఈ బెనిఫిట్ వచ్చింది, విన్నాను కాబట్టి నాకు ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నాను.
వినకపోయి ఉన్నట్టయితే ఇది మిస్ అయిపోతుంది అనే విధంగా వాళ్ళకి నేను చేయబోతున్నాను. అందులో సెకండ్ లెవెల్ వచ్చిన వాళ్ళు కూడా తర్వాత అడిగారు, కొంచెం తగ్గించేం సరే వీళ్ళకి కూడా అవకాశం ఇద్దామని. ఓకే, ఇప్పుడు అలా సెకండ్ లెవెల్లో వచ్చిన వాళ్ళకి కూడా నేను ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ గాను, సెకండ్ లెవెల్ వచ్చిన వాళ్ళకి సెకండ్ లెవెల్ గాను చేస్తాను డెఫినెట్లీగా. అది ఏంటి అనేది నేను చెప్పాను కదా, ఏంటి అనేది కదా గుర్తుండిపోద్ది, మీకు గుర్తుండిపోద్ది. తర్వాత ఆ తర్వాత ఓటీటీ కోసం చెప్పేసి ఫిఫ్టీ కూపన్స్ కొంటే దానికి గోల్డ్ కాయిన్ ఇస్తానని చెప్పాను. సో వాళ్ళకి ఆ ఓటీటీ ఆ కూపన్స్కి కాయిన్స్ ఇచ్చాను, అన్నీ అయిపోయింది. ఆ గోల్డ్ కాయిన్ కూడా ఇచ్చాను, అయిపోయింది. కానీ వాళ్ళకి కూడా డెఫినెట్లీగా డాడీ మార్కు కనబడేలాగా వీళ్ళందరికీ నేను మళ్ళీ చేస్తున్నాను. మీకు జనరల్గా అందరితో పాటు డీ కాయిన్ ఒకటి రాని, రెండు రాని, ఏనో రాని మీ పొజిషన్ బట్టి మైని మన క్యూ లైఫ్లో కూడా మీకు ఏం వస్తుందో అది రాని. కానీ నేను వైజాగ్లో మీటింగ్ పెట్టాను, అక్కడికి మీరు రండి, ఇలా ఇలా చేస్తాను, ఇలా యాభై కూపన్స్ తీసుకున్న వాళ్ళకి నేను బీడీఓస్గా తీసుకుంటాను అని సో అండ్ సో చెప్పాను. మరి ఆ మాట నిలబెట్టుకోవాలా వద్దా? ఎక్కడో ముంబైలో నుండి ఆల్కతిరా అనే అమ్మాయి, ఆల్కత్రి, తను ఏం చేశారంటే అక్కడి నుంచి ఆ టార్గెట్ విని తను వచ్చారు. అలా చాలా మంది వచ్చారు. మరి వాళ్ళందరికీ అది వట్టి మాటలుగానే పోవాలా? గట్టి చేతలు చేసిన వీళ్ళందరినీ గట్టు మీద వదిలేయాలా? వదిలేలా? వదలను. నా మాటకి విలువ ఉందని నిలబెట్టుకుంటాను. దాన్ని అంతకు మించిన వాళ్ళ నమ్మకానికి మించిన బెనిఫిట్ నేను ఇప్పుడు ఇవ్వబోతున్నాను. ఇలా మనం ఏది చేసినా ఇప్పుడు ఎంపీపీలోను నేను ఎంపీపీకి పిలిచిన వెంటనే టకా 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 అని వచ్చేసి ఈ ఎంపీపీలకు వస్తున్నారు. ఇది డీకాయిన్ లిస్టింగ్ ఫంక్షన్కి, లాంచింగ్ ఫంక్షన్కి, డెవలప్మెంట్కి, దీనికోసం అది ఎంపీపీ పెడితే దానికోసం వస్తున్నారు. వీళ్ళని కూడా మరి అంతే కదా, వీళ్ళు క్యూ లైఫ్లో ఉండి ఉండొచ్చు, క్యూలో ఉండి ఉండొచ్చు, ఎవరున్నా దానికి కూడా నేను అద్భుతమైన వీళ్ళందరికీ అద్భుతంగా నేను నా మాటను మీ మాటగా నిలబెట్టుకుని మీకు ఒక చక్కటి జీవితానికి ఇవా ఏం భరోసా దొరికిందిరా అనేటట్టుగా నేను చేయబోతున్నాను. ఇలా ఇంతకుముందు సల్లు, బండి, కారు విన్నర్స్ కూడా నేను అందులో చెప్పాను, వాళ్ళు మర్చిపోకుండా. సిఇఓ, సూపర్ సిఇఓ కూడా చెప్పాను నేను, వాళ్ళు మర్చిపోకుండా. మీ కాముగా మీ పని చేసుకోండి, ఎక్కడ కంపెనీ గురించి తప్పుగా మాట్లాడకండి, పని చేసుకుని మీ కాముగా ఉండి మీ పని చేసుకుని నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను. అనవసరంగా మన కంపెనీ కింద ఉన్న వాళ్ళందరికీ ఒక మంచి చేస్తున్నప్పుడు దాన్ని ఆహ్వానించండి అని చెప్పాను. అలాగే చేస్తున్నారు. అలాగే వీలైతే మీరు ఎక్కువ వర్క్ చేయడానికి రండి, మీకు ఇంకా ఎక్కువ బెనిఫిట్ వస్తుంది ఈ కాయిన్ మీద. పది మందికి చెప్పండి, మీ టీం అందరికీ చెప్పండి, మీరు జాయిన్ చేసిన అందరికీ చెప్పండి అంటే అలాగే చేస్తున్నారు. అలా చేసిన వాళ్ళకి కూడా మళ్ళీ అదనంగా చేస్తానని చెప్పి చేస్తున్నాను, నో డౌట్. ఇక మీద నుంచి కాయిన్ లాంచింగ్ వరకు నాతో ఎవరైతే ఏదైతే చేస్తున్నారో వాళ్ళందరికీ ఆయా సందర్భాలు బట్టి, అంటే అందరినీ ఒకేలా కాకుండా ఆయా సందర్భాలు బట్టి ఎలా నేను మాట ఇచ్చాను, ఎలా వాళ్ళు దాని మీద ఒక భరోసా, నైస్ ఇలా వెళ్ళిపోతే నేను బీడోని అయిపోతాను, లేదా ఇలాగైపోతాను అని ఎవరైతే ఆశపడి వచ్చారో వాళ్ళందరికీ ఇచ్చిన మాటని కట్టుబడి ఉండి నేను చేస్తున్నాను. వాళ్ళు ఎవరైనా ఏ పొజిషన్లో ఉన్నా ఏమున్నా మాట అంటే మాట, ఒక్కరికి కూడా మిస్ అవ్వకుండా అందరికీ చేస్తాను. నేను చెప్పిన విధానాన్ని పాటించండి అంతే. ఏం చెప్తున్నాను, ఇప్పుడు ఉందని పని చేసుకోండి, దీనికి మళ్ళీ అదనంగా ఉంటుంది దాన్ని అనుకోండి. కానీ మీ కింద ఉన్నప్పుడు కూపన్ సామాన్లకు సాయం చేయండి. ఒకవేళ మీకు చేయడానికి ఇష్టం లేదు, సైలెంట్ అవ్వండి. మీకు వచ్చిన సంపదను మీరు తీసుకోండి. చేసిన వాడికి ఎక్కువ వస్తుంది, చేయలేని వాడికి ఇచ్చినంత వస్తుంది. సో నేను ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పిన అన్ని వాగ్దానాల్ని క్లియర్ చేస్తున్నాను, ప్రతిదీ కూడా క్లోజ్ చేస్తున్నాను. అద్భుతమైన మీ జీవితానికి ఒక భరోసా, ఓ మెట్లు, ఓ నిచ్చెన, అద్భుతంగా ఓ స్టెప్స్. మనం ఎదగాలంటే స్టెప్స్ కావాలి. ఆ స్టెప్స్ నేనే నిర్మించి మీకు ఇస్తాను. Thank you, thank you, thank you. ఈ రోజు నుంచి మీరు జాగ్రత్తగా అది చూసుకోండి. ఇవాళ థర్టీ ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు, ఓకేనా? సాయంత్రం మనం జూమ్లో కలుద్దాం. ఆ జూమ్ లింక్ అందరికీ ఇవ్వండి. అలాగే మొన్న నేను హోమ్ మార్ట్స్ అని చెప్పిన వెంటనే, ఆ హోమ్ మార్ట్స్ అని చెప్పిన వెంటనే పాతిక వేలు, యాభై వేలు ఇలా ఎవరైతే పంపించి ఆ హోమ్ మార్ట్స్ తీసుకున్నారో ఇంతవరకు అది నేను ఇంకా పర్చేజ్కి లేకపోయినా నెలకు పైన అయిపోయింది, రెండు నెలల దగ్గర అవుతుంది. కొన్ని అయితే రెండు నెలలు అవ్వలేదు, నలభై ఐదు కూడా అయింది. నా మాట విని అవి తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నారు. వీళ్ళను కూడా అదే స్థాయిలో విలువనిచ్చి ఆ క్యాష్ అంతా మళ్ళీ మీకు యాజ్ it అప్పుడు నేను ఇచ్చిన మాట ప్రకారం మీకు వెనక్కి వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళని కూడా ఇదే రీతిలో ఒక హోమ్ మార్ట్ పెట్టుకుంటే నేను బతికేస్తాను, హోమ్ మార్ట్ పెట్టుకుంటే నాకు ఇన్కమ్ వస్తుంది, డాడీ చెప్పినట్టు చేస్తే నాకు పిల్లలకు నాకు దేనికో ఒక పని వస్తుంది, ఇంట్లో ఉండగా కొంచెం చేసుకుని కొంత కొంచెం నాకు ఏదో ఒక ఆదాయం వస్తుందని నా మాట నమ్మి ఎవరైతే హోమ్ మార్ట్స్ పెట్టారో వాళ్ళందరినీ కూడా అదే రీతిగా వాళ్ళ లైఫ్ కూడా ఓ చక్కటి సెటిల్మెంట్, సెటిల్మెంట్ అంటే మంచి ఇన్కమ్ వచ్చేటట్టుగా నేను చేయబోతున్నాను. ఇలా ప్రతిదీ కూడా ఇక మీదట కూడా ఏదైతే ఇప్పుడు క్యూరేఫ్లు చేస్తున్నారో వాళ్ళని కూడా అంతే, నా పిలుపుకి స్పందించి చేసిన వాళ్ళందరినీ గుండెల్లో పెట్టుకొని జీవితంలో వాళ్ళు చక్కగా నడిచేటట్టుగా నా వంతు నేను చేయవలసిన బాధ్యత చేస్తున్నాను. గతాన్ని ఇచ్చిన ఏ ప్రామిస్ని వదలకుండా వెళ్తున్నాను. Thank you. కుమ్మేద్దాం, కుమ్మేద్దాం. మీరు ఇచ్చిన మాట నేను ఇచ్చినాను. నేను ఒక మాట చెప్పిన వెంటనే మీరు డాడీ ఇలా చెప్పారు ఇలా చెప్పారని చెప్పారు కదా. నేను ప్రతి ప్రాజెక్ట్లో ఆ మాట మీరు ఇచ్చినట్టు కాదు డాడీ, నేను ఇచ్చినట్టు. మరి నా మాట పోయింది అనుకుంటే ఈ రోజు మన కాయిన్కి విలువ పోద్ది. ఆ మాటే మనల్ని ఎప్పుడైనా నిలబడుతుంది. ఆ మాట కోసమే ఎన్ని బాధలు పడినా ఎన్ని మాటలు పడినా సరే తల వంచుకొని విజయం వైపు పరిగెడుతున్నాను. ఇది గుర్తించండి. Welcome. మీ కష్టాన్ని నేను ఖచ్చితంగా మీ కష్టానికి విలువనిచ్చే విధంగా చేస్తాను. Love you all daddies, all daddies.